Hello viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనం మానస బొటిక్ అయితే వచ్చేసాము. వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసి Maggam work blouses అండి. వెడ్డింగ్ సీజన్ కదా, చాలామంది మగ్గం వర్క్స్ చేయించుకోవడానికి చూస్తూ ఉంటారు. అండ్ శారీ కొనుక్కొని మగ్గం వర్క్ చేయించుకొని ఈ పనులంతా లేకుండా మీకు రెడీగా మగ్గం వర్క్ చేయించి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించి ఇచ్చేస్తున్నారు. మీరు జస్ట్ తీసుకోవడం, వేసేసుకోవడం అంతే. All over the India shipping కూడా చేస్తారు. సో కంప్లీట్ ఆన్లైన్ స్టోర్ అండి. మీకు నచ్చింది చూడండి, క్లియర్గా చూసింది ఆర్డర్ చేసుకోండి.
లక్ష్మి ఫ్రమ్ మానస బోట్. ఈరోజు మీ ముందుకు అన్ని బ్రైడల్ కలెక్షన్తో వచ్చానండి. మగ్గం వర్క్ బ్లౌజెస్తో వస్తుంది. హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కంచి పట్టు శారీ అన్నీ కూడా ఉంటాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి బ్రైడల్ కలెక్షన్ శారీ అండి. దీనికి బార్డర్ చూడొచ్చు ఎంత హెవీగా ఉందో. మీకు కంచి బార్డర్ అనేది వస్తుంది. మొత్తం కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా బార్డర్ అనేది కూడా మీకు స్కాలప్ బార్డర్ కూడా వస్తుంది. లేస్ బార్డర్ కూడా నీట్గా వస్తుంది. ఇది బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత హెవీగా ఉందో. మంచి ఆల్ ఓవర్ వర్క్ అండి. మొత్తం కూడా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా ఆల్ ఓవర్ వస్తుంది. మీకు హ్యాండ్కి కూడా మంచి ఆల్ ఓవర్ వస్తుంది. చూడండి ఎంత ఆల్ ఓవర్ ఉందో వర్క్ అనేది. హెవీ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫైవ్ ఫోర్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి pink and blue combination sari అండి. ఇది వచ్చేసి మీకు చాలా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీ పట్టులాగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఏది కూడా స్టిఫ్నెస్ అయితే ఏమి ఉండవండి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనికి కూడా మంచి లేస్ బార్డర్ అనేది పేరప్ చేసినామండి. బార్డర్స్ అన్నీ కూడా మనకు క్లాస్ బార్డర్స్ అండి. ఇవి నార్మల్ బార్డర్స్ అయితే కావు, మంచి ఇంపోర్టెడ్ బార్డర్స్ పేరప్ చేసినాము. హెవీ లుక్ ఉంటుంది, అన్ని స్కాలప్ బార్డర్తో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ అండి, రెడీ టు వేర్ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్కి వచ్చేసి డిఫరెంట్ రెడ్ అండి. ఇది అనేది రెడ్ డిఫరెంట్ ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అవుతున్నాయండి బ్లౌజెస్ అనేవి. బ్లౌజెస్ ఫిట్టింగ్ వచ్చేసి థర్టీ సిక్స్ నుంచి అప్ టు ఫార్టీ ఫోర్ వరకు ఉంటాయండి. కొన్ని బ్లౌజెస్ ప్రింట్స్ ఉంటాయి, కొన్ని బ్లౌజెస్ నార్మల్ ఉంటాయండి వర్క్ని బట్టి. దీనికి హ్యాండ్ కూడా చూడొచ్చు, నెట్టెడ్ హ్యాండ్ అనేది వస్తుందండి. బ్లౌజ్ అనేది ట్రాన్స్పరెంట్ ఉండకుండా లైనింగ్ అనేది ప్రిఫర్ చేసాము, లైఫ్ ఉండడం కోసం. బ్లౌజ్కి అనేది చాలా హెవీ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతే అండి, త్రీ త్రిబుల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్ అండి. శారీ చూడొచ్చు ఎంత కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంటుంది. బార్డర్స్ అన్ని కూడా మీకు హైలైట్ ఉంటాయండి, మంచి హైలైట్ ఉంటాయి. ప్లస్ బ్లౌజ్ అనేది కూడా దీనికి మల్టీ కలర్ పర్పస్లో ఇచ్చామండి. బ్లౌజ్ అనేది హ్యాండ్ కూడా చూడొచ్చు ఎంత క్లాస్ గ్రాండ్గా ఉందో, స్కాలప్ బార్డర్తో మల్టీ కలర్స్ వచ్చింది. ఈ బ్లౌజ్ అనేది మీరు మల్టిపుల్ శారీస్కి పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఈ శారీ ఈ బ్లౌజ్ అనేది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ అండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి మంచి పర్పుల్ శారీ అండి. ఇది వచ్చేసి మెజంతా పింక్ డార్క్ ఉంటుంది. స్కాలప్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. దీనికి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. అన్ని మగ్గం కాకుండా కొంచెం ఇలా లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇలా పేరప్ చేసినామండి. ఇది కూడా ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ అండి. శారీస్ వచ్చేసి ఇవి రెడీ టు వేర్ వచ్చేసి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి, టిష్యూ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా టిష్యూ శారీస్. సాఫ్ట్ ఉంటుందండి, కంచి పట్టు టిష్యూస్ లాగానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ అనేది మంచి పింక్ కలర్లో గుట్ట పూసలతో పేరప్ అనేది చేసినామండి. బ్లౌజ్ అనేది చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. మీకు పాట్ నెక్ అనేది వస్తుంది బ్లౌజ్. ఓవరాల్గా ఆల్ ఓవర్ బ్యాక్ సైడ్ కూడా ఇలానే వస్తుంది. హ్యాండ్ కూడా ఇలానే రిచ్ అనేది వస్తుందండి గుట్ట పూసలతోని. గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి. ఇది కూడా అంతే అండి, మీకు రెడీ టు వేర్ వచ్చేసి with lace borders, fall పీకో అన్ని రెడీ అయి ఉంటాయండి. ఓన్లీ త్రీ త్రిబుల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ త్రీ త్రిబుల్ నైన్. ఈ కలర్ కూడా చూడవచ్చు అండి, డిఫరెంట్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్ అనేది మంచి గ్రీన్కి blue and blue combination, silver కలర్లో బార్డర్ అనేది వచ్చింది, స్కాలప్ బార్డర్ అనేది వచ్చిందండి. దీని ప్రైస్ కూడా అంతేనండి. ఓవరాల్ ఇవన్నీ కూడా three triple nine, ready to wear వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్. ఇది కూడా చూడండి, పేస్టల్ కలర్స్ లైక్ చేసే వాళ్ళు శారీస్ ప్రిఫర్ చేయొచ్చండి. ఎంత క్లాసీగా ఉందో. కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ అనేది ఉంటుందండి. పింక్ అనేది ఎగ్జాక్ట్ మ్యాచ్ అనేది రాదు వీటికి, ఇవి షైన్ అవుతాయి కాబట్టి మనకు ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. కాకపోతే బాగుంటుంది లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతే అండి. రెడీ టు వేర్ వచ్చేసి three triple nine. Next one వచ్చేసి మంచి బ్లూ అండి, ఆల్ ఓవర్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఎక్కడ కూడా మీకు గ్యాప్ అనేది ఉండదు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఓవరాల్గా ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది. బ్లౌజ్ వర్క్ అనేది కూడా డీసెంట్గా వస్తుంది వైట్ పాల్స్తోనే. ఇది కూడా అంతే అండి. రెడీ టు వేర్ వచ్చేసి three triple nine ready to wear వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. గుట్ట పూసలతో ఎంత హైలైట్ ఉంది చూడండి వర్క్ అనేది, హెవీ బ్రైడల్ వర్క్ అనేది వచ్చింది. శారీ కూడా మంచి గోల్డెన్ టిష్యూ శారీ అండి. బార్డర్ కూడా పెద్దగా వస్తుంది మీకు, ట్వంటీ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, లేస్ బార్డర్తో వస్తుంది శారీ. ఇది కూడా చాలా లో ప్రైస్లోనే ఇస్తున్నామండి. రెడీ టు వేర్ వచ్చేసి four triple nine, ready to wear వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది శారీ. మంచి మెరూన్కి డిఫరెంట్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ అనేది గుట్టపూసలతో వస్తుంది, పాట్ నెక్ అనేది వస్తుంది. మీకు హ్యాండ్స్ కూడా హెవీగా వస్తుందండి. మంచి మెరూన్ అంటే దీనిపైన పికాక్ బూటీస్ అనేది గోల్డెన్ సిల్వర్ కలర్లో వస్తుంది. శారీ హైలైట్ ఉంటుంది. ఇవి పవర్ లూమ్స్ కావండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల పైన చేసిన శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, మంగళగిరి పట్టు చెక్స్తో వస్తుంది మీకు. ఓవరాల్ గుట్టపూసలతో ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫోర్ డబల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి five four double nine. Next one వచ్చేసి మంచి పర్పుల్కి సీ గ్రీన్ కాంబినేషన్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి ప్యూర్ కంచి టిష్యూ అండి, ఇది ఇమిటేషన్ కాదు, ప్యూర్ కంచి టిష్యూ. ఇది శారీ చూసినా మీకు సిక్స్ సిక్స్ థౌజండ్ ఉంటుంది మార్కెట్లో. బట్ మన ఇందులో ఉన్న బ్లౌజ్కి చూడండి మగ్గం వర్క్ అనేది పేరప్ చేసినాం. హ్యాండ్కి ఇలా వచ్చేసి వస్తుంది, ఇక్కడ మిర్రర్స్తో వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, వర్క్ అనేది డిఫరెంట్గా ఉంటుంది మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి six four double nine, ready to wear వచ్చేసి సిక్స్ ఫోర్ డబల్ నైన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉరవకొండ పట్టు అంటారండి. సాఫ్ట్ పట్టు ఉంటుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. లైట్ గ్రీన్ క్రీమ్ కలర్లో ఉంటుందండి. కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది. వీటికి మీకు గ్రీన్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినాం అండి. హెవీ వర్క్తోని గ్రీన్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు four triple nine. Next one వచ్చేసి గద్వాల్ అండి. సెమీ గద్వాల్, ప్యూర్ కాదండి, సెమీ గద్వాల్. మంచి పర్పుల్ కాంబినేషన్. బార్డర్ చూడొచ్చు, మీకు గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది డిఫరెంట్గా. హ్యాండ్ కూడా డీసెంట్ కట్ వర్క్ అనేది వచ్చిందండి. ఇందులో ఉన్న బ్లౌజ్కే వర్క్ అనేది ప్రిఫర్ చేసినామండి, ఫ్యాబ్రిక్ బాగుందని. ఇలా మిడిల్లో డిఫరెంట్ లుక్ కోసం మన గ్యాప్లో అనేది వర్క్ అనేది ఇచ్చామండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి double four double nine. Ready to wear వచ్చేసి డబల్ ఫోర్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ శారీ అని చెప్పొచ్చండి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. మీకు లైట్ కలర్లో అనేది వస్తుంది శారీ అనేది, మంచి పర్పుల్ కాంబినేషన్. ఈ బ్లౌజెస్ మీరు వేటికైనా పేరప్ చేయొచ్చండి. నెక్ కూడా చూడొచ్చు, మీకు ఎంత హెవీగా ఉందో, డీసెంట్గా ఉందో. బ్లౌజ్ స్టిచ్చింగ్స్ కూడా నీట్గా ఉంటాయండి, మీకు ప్రాబ్లం అయితే ఏముండదు బ్లౌజ్ స్టిచ్చింగ్స్తో కూడా. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి. ఈ శారీస్ చూడొచ్చు, మంచి కంచిపట్టు శారీస్ అండి. ఈ శారీసే మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తారు. మీకు మంచి లేస్తో వచ్చామండి, మీరు ఎక్కడికి బయటికి వెళ్ళకుండా మన దగ్గరనే రెడీ టు వేర్ అయిపోతుంది. Fall picot lace border blouse కూడా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో మీకు. ఇది కూడా అంతేనండి, రెడీ టు వేర్ వచ్చేసి four triple nine. Next one వచ్చేసి ఇది కూడా బ్రైడల్ శారీ అని చెప్పొచ్చండి. ఇలా వస్తుంది శారీ అనేది, పింక్ బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది ఈ శారీ వచ్చేసి మీకు. చాలా డిఫరెంట్ లుక్లో క్లాసీగా ఉంటుంది. గుట్టపూసల డిజైన్తో అనేది పేరప్ చేసినామండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. ఇది కూడా రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి పట్టులో ఇది ఒక మీనాకారి డిజైన్ వస్తుందండి. మంచి డార్క్ మెహందీ గ్రీన్కి పర్పుల్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినాం. మంచి స్కాలప్ బార్డర్తో ఉందండి శారీ కూడా మీకు. ఇది కూడా అంతే అండి, ప్రైస్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్. మీకు ఫైవ్ థౌజండ్లోనే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో రెడీ టు వేర్ అనేది వస్తుందండి. హెవీ మగ్గం work blouses, lace border, fall picot blouse స్టిచ్చింగ్తోని ready to wear వచ్చేసి. ఇందులో blue and pink combination. Next వచ్చేసి గ్రీన్కి రెడ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది పేరప్ చేసి చూ పెడతాను. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఫోర్ త్రిబుల్ నైన్ అండి శారీస్ వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ కూడా పవర్ లూమ్స్ కావు, ఇవన్నీ ప్యూర్ పట్టు. చాలా క్లాసీగా ఉంటుంది. ఆరెంజ్కి మంచి బ్లూ కాంబినేషన్లో అనేది వస్తుంది కాంబినేషన్ అనేది. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. మీకు డిజైన్ కూడా చూడవచ్చు, చాలా ఎలిగెంట్గా డీసెంట్గా ఉంటుంది. వీటన్నిటికీ రిచ్ పళ్ళు అనేది వస్తుందండి కంపల్సరీ. మంచి పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మీకు చాలా క్లాసీగా ఉంది చూడొచ్చు. శారీ గ్రీన్ బ్లౌజ్తో హైలైట్ ఉంది. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. లావెండర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, లావెండర్కి మంచి బ్లూ డిఫరెంట్గా ఉన్నాయండి బ్లౌజ్. ఇవి లైవ్లో చూసి ఇంకా చాలా క్లాసీగా ఉంటాయి మీకు శారీస్ అనేవి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా టిష్యూ అండి, కంచి పట్టు లాగానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు, హైలైట్ ఉంది మంచి మెరూన్ కాంబినేషన్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి కాపర్ షేడ్ అండి, కాపర్కి గ్రీన్ అనేది వచ్చింది వర్క్ అనేది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీస్ అనేవి ఇవన్నీ కూడా. మీకు రెడీ టు వేర్ వచ్చేసి ఇది కూడా ఫోర్ త్రిబుల్ నైన్ అండి శారీ వచ్చేసి. జార్జెట్ జార్జెట్ శారీకి ఇట్లా లేస్ బార్డర్ అనేది వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే ఉండదు, మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది మీకు. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు చూడొచ్చు ఎంత రిచ్గా వస్తుందో. బ్యాక్ సైడ్ వచ్చి చిన్న బూటీ వస్తుంది. హ్యాండ్కి అనేది ఇలా డిజైనర్ లుక్ అనేది వస్తుందండి. హ్యాండ్ పార్ట్ అనేది ఇలా మీకు డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి only one seven double nine అండి. రెడీ టు వేర్ వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ మనం దేనికైనా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. మనకు లేస్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ అండి. హ్యాండ్స్ చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉందో, చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఇది వచ్చేసి లేస్ బార్డర్తో కట్ వర్క్ లేస్తో వస్తుంది. ఇందులో నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్ అండి. దీన్ని కూడా బ్లౌజ్ అనేది బార్డర్ కలర్లోనే వస్తుందండి. ఇవి మీకు వీడియో రిలీజ్ అయ్యే లోపల రెడీ అవుతాయి బ్లౌజెస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మంచి ఎల్లో అండి, క్లాసీ లుక్ ఉంటుంది మీకు. ఈ శారీస్ అన్నీ కూడా ఎవరికైనా కూడా సెట్ అయిపోతుందండి. బాడీ హగ్గింగ్ శారీస్ ఇవన్నీ కూడా క్లాసీ లుక్ ఉంటుంది. అసలు ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కలర్ కాంబినేషన్ అనేది మీకు వర్క్ కానీ చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్. మంచి జార్జెట్ శారీస్ అండి, బాడీ హగ్గింగ్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి మంచి జార్జెట్ అండి, విస్కో జార్జెట్, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే ఎక్కడ ఉండదు. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది మీకు. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అనేది వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా చూడవచ్చు, మంచి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ లాగానే వచ్చిందండి థ్రెడ్ వీవింగ్తోని. చాలా క్లాసీ లుక్ ఉందండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ క్యారీ చేయొచ్చు అండి శారీ, ఎవరైనా కూడా వేర్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి only thousand ninety nine, pure georgette with మంచి బ్రోకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది, వీవింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఇందులో అనదర్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ ఫాల్ పీకో అన్నీ రెడీ అయి ఉంటాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అనేది ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ అండి. సెల్ఫ్ కలర్లోనే మీకు థ్రెడ్ వీవింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు కూడా హైలైట్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇందులో నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ అండి. ఎంత క్లాసీగా ఉన్నాయి చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా థౌజండ్ నైంటీ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు శారీ మంచి పర్ల్తోని స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. సెల్ఫ్లో మీకు ఇక్కడ సీక్వెన్స్ అనేది వచ్చిందండి. వీడియోలో క్యాప్చర్ అవుతలేదు కాబట్టి సెల్ఫ్ సీక్వెన్స్ వస్తుంది. మంచి సాటిన్ బ్లౌజ్ అండి. ఇది ప్యూర్ ఇంపోర్టెడ్ సాటిన్. దీనికి బ్లౌజ్ అనేది బోట్ నెక్ అనేది ఇచ్చామండి పార్టీ వేర్ లుక్ కోసం. బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు, మీకు డిఫరెంట్ షేప్తో వస్తుంది. లాంగ్ స్లీవ్స్ వస్తుంది, బోట్ నెక్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి. మంచి గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చూడండి ఎంత కలర్ కాంబినేషన్ హైలైట్ ఉందండి. మంచి రెడ్ కాంబినేషన్. బ్లౌజెస్ కూడా మనం వేటికైనా కూడా పేరప్ చేసేసుకోవచ్చు అండి. మంచి boat neck blouse. Blouse stitching కూడా మీకు బయట చాలా ప్రైజే ఉంటుందండి. బట్ మన రెడీ టు వేర్ మంచి ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. లిమిటెడ్ స్టాక్ ఉంటాయి ఇవన్నీ కూడా. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, డైలీ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి మీకు. నెక్స్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ముంగా సిల్క్ అండి శారీ వచ్చేసి. దీనికి pen Kalamkari off white blouse అనేది పేరప్ చేసినామండి. ఇందులో శారీలో బ్లౌజ్ కూడా ఉంటుంది మీకు, కాకపోతే అది అన్స్టిచ్డ్ ఉంటుంది. మంచి లాంగ్ స్లీవ్స్తో వస్తుంది, కట్ వర్క్ అనేది వస్తుంది. ఆఫ్ వైట్ బ్లౌజ్ చాలా ట్రెండింగ్లో ఉందండి. ఈ బ్లౌజ్ మీరు దేనికైనా కూడా మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి త్రీ ఫోర్ డబల్ నైన్ అండి. Sari with boat neck stitched Kalamkari blouse అండి. బ్లౌజ్ కూడా మీకు అవుట్లైన్లో మొత్తం కూడా మగ్గం వర్క్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ. ఇది సింగిల్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి త్రీ ఫోర్ డబల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ క్రష్ అండి. ఇది వచ్చేసి కంచి క్రష్ అని చెప్పొచ్చు. సాఫ్ట్ ఉంటుంది, మంచి లేస్ బార్డర్తో ఉంటుంది. బ్లౌజ్ అనేది హైలైట్ అని చెప్పొచ్చు అండి. ఎంత హెవీగా వచ్చిందో చూడొచ్చు. హ్యాండ్ వర్క్ అనేది చాలా హెవీగా వచ్చింది, మనకు డీసెంట్గా వస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్, ఇవన్నీ డిజైనర్ పీసెస్ కాబట్టి బోట్ నెక్ అనేది స్టిచ్ చేయించానండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్లూ అండ్ బ్లూ బ్లౌజ్ అనేది వస్తుంది. హైలైట్ ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి green and green combination. Colour combinations highlight ఉన్నాయి. Soft and weightless fabric, మీకు హాఫ్ కేజీ కూడా ఉండదండి శారీ. చాలా అంటే చాలా వెయిట్లెస్, అలానే ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి మీకు.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లోనే మంచి సాఫ్ట్ అండి. ఇది వచ్చేసి మైసూర్ సిల్క్ శారీస్ అంటాం వీటిని. ఫ్యాబ్రిక్ అనేది షైన్ అవుతుంది. దీనికి చిన్న బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా మీకు పైపింగ్ అనేది ఇచ్చారండి. ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది Mysore silk, pure Mysore silk. Blouse వచ్చేసి ఇలా వస్తుందండి, గ్రీన్ బ్లౌజ్. ఇది మనం స్టిచ్ చేసింది కాదండి, రెడీమేడ్ బ్లౌజే వస్తుంది. దీనికి సైడ్ జిప్ అనేది ప్రొవైడ్ చేసిరండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసి. ఈ sari price ready to wear వచ్చేసి వన్ సిక్స్ డబల్ నైన్ అండి. వన్ సిక్స్ డబల్ నైన్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ready to wear yellow and green combination. Next ఇందులోనే వచ్చేసి మంచి బ్లూ అండి. బ్లూకి ఎల్లో బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా one one six double nine అండి రెడీ టు వేర్ వచ్చేసి. కలర్ వచ్చేసి పింక్ అండి. రా సిల్క్ అండి, ప్యూర్ రా సిల్క్, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. సైడ్ జిప్ అనేది ప్రొవై ప్రొవైడ్ చేసిరండి. ఇందులో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇవి పార్టీవేర్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్, సెల్ఫ్ డిజైన్ అనేది ఉంటుంది. ఇందులో క్యాప్చర్ అవుతలే కానీ మంచి లేస్ బార్డర్ అనేది వచ్చిందండి కుందన్స్తోని. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు ఇంపోర్టెడ్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. డిజిటల్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది కూడా రెడీ టు వేర్ వచ్చి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇది వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి, ఇలా వస్తుంది. ఇందులో నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, sky blue colour. Blouses highlight అని చెప్పొచ్చు అండి. చాలా క్లాసీ లుక్ ఉంటాయి బ్లౌజెస్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీ అండి. మీకు కట్ వర్క్తో ఇలానే వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, వెయిట్లెస్ అండి శారీ వచ్చేసి మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. దీనికి బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుందండి. సేమ్ ఇదే బ్లౌజ్ టూ శారీస్కి ఇదే బ్లౌజ్ వస్తుంది. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇలా వస్తుంది మీకు. బ్యాక్ నెక్ కూడా ఇలా డ్రాప్ షేప్ వచ్చేసి వస్తుంది. డిఫరెంట్గా వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుంది శారీ, బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. బ్లౌజ్ శారీ వచ్చేసి మంచి మీనాకారి వస్తుంది, చూడొచ్చు మీరు. బార్డర్ కూడా మంచి వీవింగ్తో వస్తుంది. శారీ మంచి జార్జెట్ అండి, విస్కో జార్జెట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రాండ్ లుక్ అనేది వచ్చిందండి. బ్లౌజ్ అనేది ఇలా హ్యాండ్ వర్క్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్తో వస్తుంది. హ్యాండ్ మొత్తం కూడా మీకు ఇలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చూడొచ్చు. ఇలా వస్తుంది వర్క్ అంతా కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా మొత్తం సీక్వెన్స్ అనేది వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి బోట్ నెక్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ నైంటీ నైన్ అండి. ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రామా గ్రీన్కి మంచి బ్లౌజ్ అని జార్జెట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మంచి క్లాసీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, జెమినీ బ్లూ. జెమినీ బ్లూకి డార్క్ బ్లూ బ్లౌజ్ అనేది వచ్చింది, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సాఫ్ట్ ఫ్యాన్సీ పట్టు అండి. మీకు ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వస్తుంది శారీ. మంచి పింక్ బ్లౌజ్, ఎంత బాగుందో చూడవచ్చు. ఇది బోట్ నెక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బ్యాక్ చూడవచ్చు, ఇలా బోట్ నెక్ వస్తుంది. మొత్తం కూడా కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఈ శారీ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ సిక్స్ డబల్ నైన్ అండి ఓన్లీ. లేస్ కూడా చూడవచ్చు, మీకు డిజైనర్ లేస్ అనేది వస్తుంది. టాజిల్స్ కూడా నీట్గా డిఫరెంట్ లుక్ అని వస్తుందండి. దీనికి మనకు డిజైనర్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ చూడవచ్చు మీరు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు డిజైనర్ లుక్లో టాజిల్స్ అనేది వస్తుంది. దీనికి హైలైట్ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ అని చెప్పొచ్చండి. ఇలా వస్తుంది, బోట్ నెక్తో వస్తుంది. హెవీ వర్క్ అనేది వస్తుంది మీకు, మగ్గం వర్క్ లాగానే మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఈ కుందన్స్ శారీ మొత్తం అయితే రాదండి, పళ్ళు వర్క్ వస్తుంది. చింగుల దగ్గర హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి only one five double nine అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఎల్లో. సేమ్ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయండి, సెల్ఫ్ కలర్లోనే వస్తాయి బ్లౌజెస్ అన్నీ కూడా, డిజైనర్ బ్లౌజెస్. నెక్స్ట్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి, ఇలా ఉంటుందండి శారీ ఓవరాల్ లుక్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి, అన్ని విత్ stitched బ్లౌజెస్ అండి, రెడీ టు వేర్ అనమాట. అన్ని నార్మల్ శారీస్ అయితే ఏముండవండి, అన్ని stitched బ్లౌజెస్. ఇది కూడా చూడొచ్చు ఎంత కలర్ కాంబినేషన్ ఎంత హైలైట్ ఉందో. మీకు బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు అంటే డిఫరెంట్గా ఉంటుంది, ఇలా బోట్ నెక్ షేప్లో డిఫరెంట్ లుక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా పిస్తా గ్రీన్ అండి. దీని కూడా బ్లౌజెస్ ఇలానే ఉంటుందండి, మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ అని వచ్చేసి మంచి సాఫ్ట్ క్రష్డ్ శారీ అండి. ఇది ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, మొత్తం కూడా మనకు డిజిటల్ ప్రింట్ అనేది చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది చాలా సాఫ్ట్ ఉంటుందండి, మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా క్లాస్గా ఉంటుంది. మీకు ఓవరాల్గా ఇలానే వస్తుంది. ఇది స్టిఫ్నెస్ అయితే ఉండదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి. దీని కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది, డిజిటల్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఇలా మంచి బ్యా ఫ్రంట్ ఓపెన్తోనే వస్తుంది. క్యాజువల్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసినామండి, అన్ని బోట్నెక్ కాకుండా అన్ని ప్రిన్స్ కట్తోనే ఉంటాయండి బ్లౌజెస్ అన్నీ కూడా మీకు ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి only one six double nine అండి. ఇందులో ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అండి, లావెండర్ కలర్. చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ చూడొచ్చు, సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది మీకు. పైన కింద ఇలానే డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుంది శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది మీకు. బార్డర్లో అనేది పళ్ళుకు కొంచెం హెవీగా వస్తాయండి ఫ్లవర్స్ అనేది. దీనికి బ్లౌజ్ అనేది మంచి పింక్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఈ బ్లౌజెస్ కూడా మనం దేనికైనా కూడా పేరప్ చేసేసుకోవచ్చు అండి. బ్లౌజెస్ అనేవి ఇలా వస్తుంది, పింక్ బ్లౌజ్ అనేది వస్తుంది క్రష్లో, సాఫ్ట్ క్రష్ అండి, హార్డ్ లుక్ ఉండదు, స్టిఫ్నెస్ ఉండవు శారీస్ వచ్చేసి మీకు.
నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీ అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాన్సీ శారీ. ఇలా బోట్ నెక్తో చిన్న డ్రాప్ అనేది ఇచ్చేసి స్కాలప్ బార్డర్తో అనేది వచ్చిందండి ఈ శారీ అనేది. ఫ్రంట్ కూడా స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ ఫైవ్ డబల్ నైన్ అండి. మంచి క్లాసీ లుక్ ఉంటుంది, పేస్టల్ కలర్తో ఉంటుంది శారీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి ఫ్యాన్సీ శారీ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, మీకు పట్టు శారీ అంత లుక్ ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ అనేది ఇలా బ్యాక్ అనేది ఇట్లా బార్డర్ వేసేసి చేసినామండి. బ్లౌజ్ అనేది ఇప్పుడు ఇలా ట్రెండింగ్ ఉంది కదా, బ్లౌజ్ అనేది ఇలా స్టిచ్ చేసాము. ఓల్డ్ బ్రోకెట్ బ్లౌజే వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే ఉండదు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ వస్తుంది. ఇది కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్యాన్సీ శారీ అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా స్కాలప్ బార్డర్తో అనేది చేసినామండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి నెక్ అనేది స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. ఫ్రంట్ కూడా ఇలానే స్కాలప్ బార్డర్ అనేది వస్తుందండి. ఈ sari price ready to wear వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి. రెడీ టు వేర్ వచ్చేసి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇప్పుడు చూపించబోయే శారీస్ వచ్చేసి ఇలా ఉంటుంది శారీ. మీకు కింద కింద వచ్చేసి ఇలా నెక్లెస్ డిజైన్లో వస్తుందండి. చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్, ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయండి. ఆల్ ఆల్మోస్ట్ సేల్ చేసాం, బట్ ఇవి ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయండి. దీనికి నేను Maggam work blouses అనేది పేరప్ చేసిన అండి రిచ్ లుక్ కోసం. మీకు ఇందులో కూడా మళ్ళీ బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది, వితౌట్ స్టిచ్చింగ్తో ఉంటుంది. బట్ నేను బ్లౌజ్ అనేది వీటికి ఇలా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. బ్లౌజ్ కలర్లోనే కాంట్రాస్ట్ కలర్ కలర్లో బ్లౌజ్ అనేది పేరప్ చేసిన. దీనికి బ్లౌజ్ కూడా మీకు మంచి గుట్ట పూసలతో వస్తుందండి, పాట్ నెక్ షేప్లో. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only three four double nine అండి. రెడీ టు వేర్ వచ్చేసి త్రీ ఫోర్ డబల్ నైన్. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి, మంచి ట్రెడిషనల్ కలర్. దీనికి బ్లౌజ్ అనేది పింక్ వస్తుందండి. దీనికి ఈ పింక్ బ్లౌజ్ అనేది పేరప్ చేసిన మల్టీ కలర్స్లో మీకు చూడొచ్చు, గ్రీన్ రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి. మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజు. మీకు హ్యాండ్ పార్ట్ కూడా చూడొచ్చు ఎంత డీసెంట్గా ఉందో వర్క్ అనేది. మీకు ఇలా ఎంత బాగుందో చూడొచ్చు. మల్టీ కలర్స్లో స్కాలప్ బార్డర్తో అనేది వచ్చింది. ఇందులో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. వీటన్నిటికీ గ్రీన్ బ్లౌజెసే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి navy blue, only sari colour అనేది మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అండి. దీనికి కూడా ఇదే బ్లౌజ్ వస్తుంది. అందువల్ల మల్టీ కలర్లో ఉన్న బ్లౌజ్ అనేది పేరప్ చేసిన సేమ్ ఇలానే వస్తుంది బ్లౌజ్ అనేది. రండి, పవర్లూమ్ శారీ కాదు, హ్యాండ్లూమ్ శారీ. మీకు మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్తో డిజైన్ అనేది వస్తుంది చూడొచ్చు. మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదండి ఇదంతా, పెన్ కలంకారీ లాగా ఉంటుంది డిజైన్ మొత్తం కూడా. మీకు అవుట్లైన్లో కూడా చూడొచ్చు, ఇట్లా షైన్ అవుతూ. ఇది ప్యూర్ క్వాలిటీ అండి, ఇది నార్మల్ క్వాలిటీ కాదు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మీకు. దీనికి ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే పేరప్ చేసి ఇస్తా అండి. ప్రజెంట్ అయితే ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ శారీ ప్రైస్. ఇది ప్యూర్ అండి, నార్మల్ కాదు. ఇది కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కంచి టిష్ క్లాత్ అండి, ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి. మీకు ఒకవేళ బ్లౌజ్ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అనేది అవుతుందండి బ్లౌజ్ పేరప్ చేస్తే. ఇది కూడా మంగళగిరిలో శారీ అండి. ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ అనేది వస్తుంది కాంబినేషన్. మీకు బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో అనేది వస్తుందండి. దీనికి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసి ఇస్తా అండి. ఈ sari price ready to wear వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తా అండి. వీటికి నేను బ్లౌజెస్ చూపిస్తలేను, శారీస్ క్లియర్గా చూపిద్దామని. సేమ్ మీకు ఇందులో ఉన్న బ్లౌజ్ కలర్ కాంబినేషన్తోనే బ్లౌజెస్ అనేది పేరప్ చేసి ఇస్తా అండి. ఇది చూడొచ్చు, మంచి red combination, red and green combination అండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది మీకు, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా ఫైవ్ త్రిబుల్ నైన్ అండి శారీస్ వచ్చేసి red and green combination. Next వచ్చేసి అందరు లైక్ చేసే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి ఇలా బూటా అనేది వస్తుందండి. ఇలా డిస్టెన్స్లో ఇది హెవీ బూటా వస్తుంది పళ్ళుకి, అక్కడక్కడ చిన్న బోడ బూటా అనేది వస్తుంది. మంచి సీ గ్రీన్ కాంబినేషన్ అనేది వస్తుందండి, orange and sea green combination. Sari కింద పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, పైన కింద వచ్చేసి పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా జరీ వీవింగే వస్తుంది మీకు, ఎక్కడ కూడా నార్మల్ ఉండదు. ఇదంతా ప్యూర్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. ఇందులో చూడండి ఎంత క్లాస్గా ఉందో కలర్ కాంబినేషన్, మంచి మ్యాంగో ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో శారీ. దీనికి వచ్చేసి మంచి గ్రీన్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఇది ఇలా వస్తుంది శారీ మొత్తం ఓవరాల్గా. పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్, చాలా క్లాసీ లుక్ ఉంటున్నాయి శారీస్ అన్నీ కూడా మీకు. దీనికి కూడా రెడ్ కలర్లోనే బ్లౌజ్ కాంబినేషన్ అనేది కూడా రెడ్ కలర్లో వస్తుందండి. మీకు ఇదే బ్లౌజ్ అనేది పేరప్ చేసి ఇస్తాను ఇదే కాంబినేషన్లో. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లైట్ కలర్ అండి, ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో కూడా మంచిగా యూజ్ అవుతుందండి. హెవీ బ్రైడల్ వర్క్ బ్లౌజ్ కావాలన్నా కూడా పేరప్ చేసి ఇస్తా అండి. ఇవన్నీ కూడా five triple nine ready to wear వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇలా వస్తుంది పీచ్ కలర్ కాంబినేషన్, ఇలా ఉంటుందండి శారీ మొత్తం కూడా మీకు ఇలానే వస్తుంది ఓవరాల్గా. కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. పీచ్కి మంచి బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది మీకు కాంబినేషన్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి అందరు లైక్ చేస్తే పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అంటే అందరికి కూడా సెట్ అయిపోతుంది మీకు. పైన వచ్చేసి చిన్న బార్డర్ అండి, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అనేది వస్తుంది మీకు. శారీ ఓవరాల్గా ఇలానే ఉంటుందండి, మొత్తం కూడా మీకు ఓవరాల్గా ఇలానే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది మీకు. మన దగ్గర ఇవే కాకుండా మంచి కంచి పట్టు అండి, ప్యూర్ కంచి పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇవి మీకు మార్కెట్లో ఫిఫ్టీన్ థౌజండ్ ఎబోవ్ ఉంటాయి. ప్యూర్ అండి, ప్యూర్ సొసైటీ పట్టు, కాంజీవరం పట్టు. ఇవి మన దగ్గర వచ్చేసి ఓన్లీ నైన్ థౌజండ్ అండి. ఇందులో ఓన్లీ నేను త్రీ కలర్స్ వరకే చూపిస్తున్నా అండి. మీకు ఇలా వీటికి కస్టమైజేషన్ అయితే లేదండి. ఓన్లీ శారీస్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ అండి. ఇలా వస్తుంది మీకు శారీ మొత్తం కూడా ప్యూర్ కాంజీవరం, మిక్సింగ్ అయితే ఉండవండి, ఇలా ఉంటుంది. ఇవన్నీ మన కలెక్షన్స్ వచ్చేది. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడొచ్చండి. అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.